డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై kurnool కలెక్టర్ కార్యాలయం ముందు ప్రజా చైతన్య యువజన సంఘం, ప్రజా చైతన్య పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ప్రజా చైతన్య పార్టీ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలను ఎలా మాట్లాడతారని వారు ప్రశ్నించారు. వెంటనే కేంద్ర మంత్రిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని క్రాంతి కుమార్ డిమాండ్ చేశారు. ప్రజా చైతన్య పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శివశంకర్ మాట్లాడుతూ దళితులకు ఏ దేవుడు సహాయం చేయలేదని, అంబేద్కర్ వల్లే అందరికీ సమాన హక్కులు వచ్చాయని తెలిపారు. కులాలు మతాల మధ్య చిచ్చుపెట్టి మళ్లీ అధికారంలోకి రావడానికి అమిత్ షా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శివశంకర్, క్రాంతి కుమార్, మల్లి నాగరాజు, మహేంద్ర, సీను తదితరులు పాల్గొన్నారు.
షా గారు విశ్వరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల పార్లమెంట్లో తన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి ఈ ఉద్యమము ఇప్పటికే చాలా దేశవ్యాప్తంగా రగులుతూ ఉన్నది. ఇంకా పెద్ద ఎత్తున అయ్యే ప్రమాదం ఉన్నది. అంతేకాకుండా వీరి వ్యాఖ్యల వలన దేశంలో ప్రజలందరూ భిన్నత్వంలో ఏకత్వం ఉంటే ఈరోజు వాళ్ళు దీని భిన్నత్వాన్ని ఇంకా విభిన్నమైన ప్రాంత విధంగా చేసే విధంగా ఉన్నారు. ఆయన వ్యాఖ్యలు చాలా ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి, రాజ్యాంగబద్ధంగా ఉన్న ఇతను ఈ విధంగా మాట్లాడము అవహేళన, అపహాస్యము. వీరు రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉంటూ కేవలం వారి యొక్క ఆర్ఎస్ఎస్ విధానాల భాగంగా మంత్రి పదవిలో ఉన్న ఈయన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అటువంటి ఆయన నీకు కూడా ఓటు హక్కు ఇచ్చి, నీకు కూడా రాజ్యాంగబద్ధంగా పదవినిచ్చి కాపాడిన అతనిని నువ్వు పొగిడేది పోయి, లేక నీవు ఆర్ఎస్ఎస్ విధానంలో భాగంగా వాళ్ళు చెప్పిన విధానంగా మనం నడుచుకుంటాం. మీ పైన ఖచ్చితంగా మేము పోరాడతాం. ఎందుకంటే మీరు భర్త అయినంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. లేదా నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అతనిని పదవి నుంచి విచ్ఛిత్తం చేసి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతే.
గారు అలా మాట్లాడడం సరైనది కాదు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ విధానాలతో పాటు దేశంలో కుల రాజకీయాలు, మత రాజకీయాలు అవలంబించాలా, మత రాజకీయాలు ప్రోత్సహించి మళ్ళీ అధికారంలోకి రావాలన్న ఉద్దేశంతోనే అమిత్ షా గారు ఇలా చేస్తున్నారు. దీన్ని దేశ ప్రజలందరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా భారతదేశంలో దిశ నిర్దేశం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దేవుడు కాదు, ప్రపంచంలో అందరూ కూడా ఆయనను పొగుడుతున్నారు. ప్రతి వాళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ అంటుండ్రు. మరి ఆ అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఈయనకేం పోయింది? ఇంకొకటి దేవుడు అన్నాడు. ఏ దేవుడు దళితులకు రక్షించలేదు. మూతికి ముంత ఈపుకు చీపురు కట్టుకొని ఉన్నప్పుడు ఏ దేవుడు వచ్చి దళితులను కాపాడలేదు. అలాంటి దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి మాకు ఒక హక్కులు కల్పించినాడు, అందరికి కూడా హక్కులు కల్పించినాడు. భారతదేశానికి దిశ నిర్దేశం చేసినటువంటి అంబేద్కర్ గారిని పొగిడితే మరి ఆయనకెందుకో, మరి ఆయన మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.